మమ్మీ నవ్వుతా ఉంటే ఇది లోపల
Get set go.
Mummy నాకు చూడ ఎట్టుతుందా? నాకు ఈ బుగ్గలు వేసుకుని ఇటు వస్తా ఉంటుంది మమ్మీ లాగా.
ఎవరికైనా వస్తుందట.
మమ్మీ లాగా కూడా ఎవరికి
మా డాడీకి ఉన్నది, అందుకే నాకు వచ్చింది. నాకు.
ఆన్ చేసిన ముద్రగా అయితే.
హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది కింద అయితే కామెంట్ చేస్తున్నారు, మీ వీడియో లైక్స్ మీ వీడియోలు చాలా బాగుంటాయి అని. చాలా చాలా thanks అండి. మీరు మీలాంటి వాళ్ళు చాలా నాకు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా వీడియోలు తీయాలనిపిస్తుంది.
మా మా మాది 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 మాది
నేను అసలు వీడియోలు అయితే చాలా వీడియోలు అప్లోడ్ చేసేదాన్ని, అసలు టైం లేకుండా కొంచెం మనసు బాగా లేకుండా వీడియోలు అయితే అప్లోడ్ చేయ నీకు ఇస్తాలేరా, నీకు ఇస్తాలేరా, అందువల్ల అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోతే మా తలిపోయలేదు. మా ఆశ పో ఆశ, కోతులు వచ్చేసినాయి. మే భయం ఏంది, మేము కోతులు ఆడినాయి పోమే.
ఆఫ్ చేసేదా?
కోతులు బాధ చిన్న బాధ కాదు మాకైతే అసలు. ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి అనమాట. అంట్లు కడిగేది, ఇల్లు దోసేది, వాకిలు దోసేది అంతా అయిపోయినాయి. నీళ్ళ కింద అయితే మంట వేసినాము. నీళ్ళుగా అయితే పిల్లలకైతే స్నానం చేయించాలి. అన్నం అయితే చేసి రసం అయితే ఉన్నాయి అనమాట. సొరకాయ తాలింపు చేసేది, సొరకాయ పులగూర చేసేది, సొరకాయ తీగూర చేసేది, ఏం చేసేది జరుపు కనిపిస్తుంది వీడియో. ఏం చేసేది మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. నేనేం చేస్తాను సొరకాయ మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం, ఆఫ్ చేసి మనం. హలో అండి, నేను మీ కల్పన. వీడియోలు అసలు అప్లోడ్ చేయటం లేదు కదా, అసలు టైం లేదు, కొంచెం మూడు కూడా బాగలేదు, అందుకే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంకా పొద్దు అయితే పోయింది, కొంచెం మసక మసకగా చీకటి పడుతూ ఉందన్నమాట. ఇంకా ఇంట్లో వాకిలి తోయటం, అంట్లు కడగడం, వంట చేయటం. సొరకాయ అయితే చూపించాను కదా, సొరకాయ అయితే తాలింపు చే తాలింపు అయితే కావాలంటే వాళ్ళకి, అందుకోసం అయితే తాలింపు అయితే ఉడకబెట్టి పెట్టేశాను. ఇంకా చల్లారి నాకైతే తాలింపు చేద్దామని చెప్పి, ఇంకా ఈవినింగ్ పని అయితే చేద్దామని చెప్పి వీళ్ళైతే ఇంక స్నానాలు అయితే చేపించేసిన పిల్లలకి. పిల్లలకి స్నానాలు చేపించేసి దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా సమోసాలు అడిగా, సమోసాలు ఇచ్చాను. తినేసి సినిమా అయితే సీరియస్గా చూసుకుంటున్నారు వాళ్ళు. ఉందిరా తిందుబో.
ఇంకైతే సొరకాయ అయితే ఉడకబెట్టేస్తున్నాను. సొరకాయ అయితే ఉడకబెట్టేస్తున్నాను. చల్లారినాకైతే తిరుమల చేద్దామని చెప్పి ఇంకా అన్నం అన్నీ చేసాను అనమాట. అన్నం రసం అయితే ఉన్నాయి. సొరకాయ తాలింపు అయితే తిరుమాత పెట్టాలి. ఇంకా నా వంట రూమ్ ఎలా నీట్గా పెట్టుకున్నాను కింద అయితే కామెంట్ చేయండి. బాగుందా నా వంట రూమ్ ఎలా నీట్గా ఉందా నీట్గా లేదా కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. చిన్న వంట రూమ్ అయినా నేను శుభ్రంగా పెట్టుకుంటాను, అదొక అలవాటు అనమాట. ఇంక ఇలా అయితే క్లీన్గా పెట్టుకునేసాను. ఇంకా సోఫాలు గీపాలు అంతా క్లీన్ చేసి పెట్టాను. రాత్రికి రొంచేపి మళ్ళీ ఎక్కడొకటి బెరికేస్తారనమాట. డైలీ అలవాటే నాకు అది క్లీన్ చేసుకోవటం. ఇంకైతే బెడ్షీట్ అయితే కూడా పాడైపోతుంది. చాలా రోజులు నేను బెడ్షీట్ తీసుకొని, అప్పుడు మా వాడి బొమ్మలు చూస్తూ ఆడుకుంటాడని చెప్పి బెడ్షీట్ అయితే ఇలాంటి బెడ్షీట్ తీసుకున్నాను అప్పుడు మీషోలో. బెడ్షీట్ పాత అయిపో వచ్చింది. మా వాడికి అప్పుడు తొమ్మిది నెలలేమో దీని మీద కొనుక్కొని ఆడుకుంటాడని చెప్పి ఆడుకునేవాడు ఇలాంటి బెడ్షీట్ వేస్తే వాడు అప్పుడు. అందుకోసం ఇలాంటి బెడ్షీట్ అయితే తీసుకున్నప్పుడు చిరిగి బాగా వచ్చింది. కొత్తది అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయితే గుడ్లు వేసాను. ఒకే ఒక ప్యాంటు ఒక చొక్కా ఇదా వేసాను అనమాట. ఎందుకంటే నీళ్ళ తాగుబో తాగుబోనా పట్టుకోబో తాగుబో. మా వాడికైతే నీళ్ళు పట్టి పట్టి పోసే పని అనమాట. చెట్లకి అయితే ఈరోజు గడ్డి ఎక్కువగా ఉన్నింది. గడ్డి అయితే పెరికేసాను అనమాట. బాగా పెరికేసి నాకైతే నీట్గా ఉన్నాయి. అది పెట్ట వీడియో అయితే కూడా పెడతాను చూడండి. ఎంత గడ్డి వచ్చేసింది అంటే అంత గడ్డి వచ్చేసింది మా చెట్ల దగ్గర అయితే. చెయ్యి అయితే వాసుకున్నది చెయ్యి. ఒక మంచు నూనె వేసి తోముకున్నాము మా శ్రీవారి దగ్గరే. తోమినాడు మళ్ళీ నొప్పిగా ఉంది, కాలు నొప్పిగా ఉంది, చెయ్యి కూడా నొప్పిగా ఉంది, కొంచెం బెసికినట్టుగా ఉంది. అటు పడినాను కదా అమ్మోళ్ళ ఇంటికాడ, అందువల్ల ఏమో ఒక రవి అయితే తోముకుని అయితే వచ్చేద్దాం అనమాట. ఇంకేం చెప్పాలి, చాలామంది కింద అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు కదా మీ వీడియోలు బాగుంటాయి బాగుంటాయి అని. నిజంగా బాగుంటాయా మా వీడియోలు నిజంగా? కానీ యూస్ రావటం లేదు కదా. చూసేవాళ్ళు ఇంకా బాగా రీచ్ అయితే ఇంకా యూస్ పోతే బాగుంది అనిపిస్తుంది, కానీ యూస్ అయితే పోవటం లేదు కదా. ఇంకేం చెప్పాలి, సొరకాయ తాలింపు చేయాలి, చెయ్యి అయితే తోముకోవాలి, ఇంతే అనమాట. మళ్ళీ అయితే కలుద్దాం. బాయ్ అందరికీ బాయ్. మేము తోముకున్నాం, నొప్పేస్తూ ఉంది, మళ్ళీ వదిలేసామంటే మళ్ళీ ఎక్కువ నొప్పేస్తుంది కదా, అందుకోసం అనమాట. చాలామంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, కొన్ని కామెంట్ చేస్తే నాకు చాలా బాగా నచ్చుతున్నాయి అనమాట. ఓకే, వాళ్ళ పేర్లు చెప్పాలా చెప్ప కొంతమంది పేర్లు చెప్పాలనిపిస్తుంది, కొంతమంది పేర్లు చెప్పకూడదు అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ అయితే కలుద్దాం. చెయ్యి అయితే బాగా నొప్పిస్తూ ఉంది. మంచిగా అయితే తీసుకోమదాం. ఉండేది దీపం. అయ్యో మిషన్ నిలిచిపోయింది, వాషింగ్ మిషన్. ఆ వాషింగ్ మిషన్ అయితే ఆపేద్దాం ఉండు. వీటి కోసం ఒక గంట సేపు వేసే వాషింగ్ మిషన్, ఈ ప్యాంట్ కోసం, ఈ చొక్కాయి కోసం. ఎందుకంటే అంత నల్లగా మాసిపోయినాయి, అందువల్ల ఒక చొక్కాయి ఒక డాయర్ కూడా మా శ్రీవాడిది అనమాట.
దీంట్లో ఫోన్ చేయొచ్చా?
దాంట్లో ఫోన్ బాదునా, సిమ్ లేదు దాంట్లో.
ఫోన్ పోదా?
ఆహా, దాంట్లో ఫోన్ అంతా బాదునాయి.
ఆయన ఫోటో
ఆ ఫోటోలు తీసుకోవచ్చు కావాల్సి అంటే, ఫోటోలు అయితే తీసుకోవచ్చు అనమాట. చెయ్యి అయితే దొంకున్నా, చెయ్యి బాగా నొప్పిస్తూ ఉంది నాకు అయితే. ఎక్కడ పోయినా లేడు, ఇక్కడ కూర్చోన్నాడు, ఎక్కడ పోయినా తెలియదు. ఫోన్ చేసి పిల్ల పిల్లద్దాం, ఎక్కడ ఉన్నాడో తెలియ. చెయ్యి అయితే దోముకున్నాం. అబ్బా నొప్పి నొప్పి, అబ్బా నొప్పి నిజంగానే ఎక్కువ నొప్పిగా ఉంది బడా, నిజంగా ఎక్కువ నొప్పిగా ఉందాడా.
ఇది ఇది
నమ్మ రస్ నలిగిపోతుందిరా, నలిగిపోతుందిరా రస్కా. అబ్బా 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 అబ్బా
మా చీజీ మా చీజీ మా చీజీ.
అబ్బా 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 తీసేదా తీస్తాను.
తీసి నువ్వు అది తీస్తే తీసిపోయా, మళ్ళీ చెప్తా కనుక.
అబ్బా భయంకరంగా నొప్పిగా ఉందిరా దేవుడా. కమ్మగా ఉన్నారు తిబ్బ, నా కొడుకు టోపీ వేసి నేడు. హ్యాట్ వేసుకునైనా
హాట్ నేనేస్తా. వేస్తారా?
వాడే వేసుకుంటాడంట. అయ్యా ఇది చూడు, అమ్మ సాయం చూడైనా పట్టు. ఓయ్ అయ్యా అయ్యా
కబడ్డీ మమ్మీ, మేము ఇద్దరం కబడ్డీ ఆడతాం.
రా మన బైకే, మన బైకే రా.